Mahakumbh Mela ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కొన్ని కోట్ల మంది ప్రజలు కేవలం మన దేశం నుంచి మాత్రమే కాక విదేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున హాజరవుతున్న పరిస్థితి. అయితే ఈసారి జరుగుతున్న మహాకుంభమేళా అన్నది ఎన్నో రకాల రహస్య విషయాల వెలికితీతకు వేదికగా మారుతోంది. ఎక్కువగా సాధుసంతువులు, అఘోరీల మీద చర్చ అనేది సాగుతోంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఈ మహాకుంభమేళాలో ఒక అఘోరీని అనుమానంతో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతని వద్ద జప్తు చేసుకున్న సామాన్లు చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. ఆ వస్తువులు చూస్తే మనమెప్పుడూ చూడని ఏవో రహస్యమైన వస్తువులనేవి కనిపించాయి. ఆ అఘోరీ కళ్ళు చూస్తే తేజస్సుతో వెలిగిపోతున్నాయి. ఈ అఘోరీ వద్ద ఉన్న వస్తువులు ఏ సాధారణ వ్యక్తి దగ్గర అస్సలు ఉండనే ఉండవు. అయితే పోలీసులకి ఒక సమాచారం వచ్చింది. ఈ కుంభమేళాలో ఒక సాధువు పూర్తిగా ధ్యానంలో మునిగిపోయి నాలుగు దిక్కులు మొత్తం చిందరవందరగా ఉండి మొత్తం ప్రపంచంతో సంబంధం లేకుండా ధ్యానంలో మునిగిపోయి ఉన్నాడు అని. వెంటనే అక్కడికి పోలీసులు చేరుకున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు దేవుణ్ణి నమ్మేవారైతే కామెంట్ బాక్సులో హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. చాలా గట్టి స్వరంతో మంత్రాలు చదువుతూ ఉన్న అఘోరీని చూసి పోలీసులు అలా కొద్దిసేపు చూస్తూ ఉండిపోయారు. ఆ తర్వాత కొద్దిసేపటికి మంత్రాలు చదువుతున్న అఘోరీని పోలీసులు ఆపడంతో తీవ్ర సాధన చేస్తున్న ఆ అఘోరి ఒక్కసారిగా పూర్తి తేజస్సుతో నిండిపోయిన కళ్ళని తెరిచాడు. పోలీసులు అఘోరీతో ఇక్కడ ఏం చేస్తున్నావు అని అనగా చాలా శాంత స్వరంతో నేను సాధన చేస్తున్నాను. ఈ మహాకుంభమేళా అనేది మాలాంటి సాధువులు మా సాధన చేసేందుకే. మేమిది రోజువారీగా సహజంగా చేసుకునే ప్రక్రియ. ఇది మీకు అర్థం కాదు అని పోలీసులకి సమాధానమిచ్చాడు. ఇతని మాటలు పోలీసులకి చాలా వింతగా అనిపించాయి. పోలీసులు అఘోరీతో మీరు పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని అనడంతో ఆ అఘోరీ పోలీస్ స్టేషన్కు రావాలన్న పోలీసుల మాటల్ని ఖండించాడు. స్టేషన్కి ఎందుకు రమ్మంటున్నారు? మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతోందా? పని చేయండి, ఏం చేస్తున్నా ఆలోచించి చేయండి అని అన్నాడు. పోలీసులు మాత్రం ఆ అఘోరీని అదుపులోకి తీసుకుని అతని వద్ద ఉన్న వస్తువుల్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ వస్తువుల్లో ఒక బ్యాగ్ ఉంది. పోలీసులు ఆ బ్యాగ్ని తెరిచి చూడగా అందులో పురాతనమైన పుస్తకాలు, ఆ పుస్తకాల్లో అంతా విచిత్రమైన చిత్రాలతో అర్థం కాని భాష అనేది ఆ పుస్తకంలో ఉంది. ఆ తర్వాత ఇంకొక కవర్ని తెరిచి చూడగా అందులో ఒక మొత్తం సీల్ చేసిన ఒక ప్యాకెట్ ఉంది. ఈ ప్యాకెట్ ఏంటి అని పోలీసులు అడగ్గా, దాన్ని తెరవకండి, నాకది చాలా ముఖ్యమైన వస్తువు, చాలా శక్తివంతమైంది, అది నా గురువు నాకిచ్చింది అని పోలీసులతో అన్నాడు. అయినా సరే ఆ అఘోరీ మాట వినకుండా పోలీసులు ఆ ప్యాకెట్ని తెరిచి చూశారు. ఆ ప్యాకెట్ని తెరిచి చూడగా అందులో ఒక లాకెట్ అనేది కనబడింది. ఆ లాకెట్ మీద ఒక పురాతన సింబల్ ఉంది. ఈ లాకెట్ ఏంటి అని అఘోరీని పోలీసులు అడగ్గా అఘోరీ కళ్ళు మూసుకుని గట్టిగా శ్వాస తీసుకుని, ఇది నా గురువు నాకిచ్చిన నా దివ్యమైన లాకెట్ అని అన్నాడు. ఇందులో చాలా దివ్యమైన శక్తి దాగుంది. ఇందులో సృష్టి నియమాలనేవి దాగి ఉన్నాయి. దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరైనా దాన్ని ఓపెన్ చేస్తే తీవ్ర పరిణామాలు ఎదురవుతాయని అన్నాడు. అలా పోలీసులు లాకెట్ చేతితో బయటికి తీసి పట్టుకోగానే ఒక్కసారిగా వాతావరణం అనేది పూర్తిగా మారిపోయింది. వాతావరణం అన్నది పూర్తిగా చల్లగా మారిపోయింది.
ఆ తర్వాత ఒక్కసారిగా అందులో నుంచి వింత శబ్దాలనేవి వినపడ్డం మొదలైంది. పోలీసులు ఈ శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అడగ్గా అక్కడున్నవారు ఏమో తెలియదని సమాధానమిచ్చారు. అలా కొద్దిసేపు అయ్యాక ఆ లాకెట్ నుంచి వెలుగనేది రావడం స్టార్ట్ అయింది. ఆ వెలుగనేది అక్కడ ఉన్న కొద్ది ప్రాంతం వరకు వ్యాపించింది. అయితే పోలీసులు ఒక్కసారిగా వాతావరణం మారిపోవడం, అందులో నుంచి వింత శబ్దాలు, ఆ తర్వాత వెలుగు రావడంతో పోలీసులందరూ దూరంగా జరిగారు. వాళ్ళకసలేం జరుగుతోందో అర్థం కాక ఇక ఆ లాకెట్ని తిరిగి ఆ ప్యాకెట్లోనే పెట్టాలని ఒక పోలీస్ అధికారి ప్రయత్నం చేయగా చాలా విచిత్రం జరిగింది. ఆ ప్యాకెట్లో ఆ లాకెట్ని పెట్టడానికి ప్రయత్నం చేయగా ఆ లాకెట్ ప్యాకెట్లో ఉంచగా గాల్లోకి వెళుతోంది. ఎంతగా ప్యాకెట్లోకి పెట్టాలని ప్రయత్నిస్తున్నా పోలీసులకు అస్సలే పాజిబుల్ కావడం లేదు. ఇదంతా చూస్తున్న ఆ అఘోరి గట్టిగట్టిగా నవ్వుతూ, మీరు దాన్ని సక్రియ చేశారు, ఇక దాన్ని మళ్లీ ఒకపట్లా మార్చటమన్నది అసలే సాధ్యం కాదు, మీ చుట్టూ ఆ శక్తి అనేది తిరుగుతూ ఉంటుంది అని అనడంతో పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. కొద్దిసేపటి తర్వాత అందులో నుంచి వింత శబ్దాలనేవి రావడం స్టార్ట్ అయ్యాయి. ఆ శబ్దాలతో ఒక్కసారిగా అక్కడున్న పోలీసు అధికారుల ఫేసులన్నీ మారిపోయాయి. అయితే అక్కడున్న పోలీసు అధికారి ఆ లాకెట్ని తిరిగి ఆ అఘోరీకి ఇవ్వబోగా మరలా ఆ అఘోరి నవ్వి, నేను దీన్ని అసలే తీసుకోను, ఇక నుంచి ఈ లాకెట్ పూర్తిగా మీది, ఇది పెట్టే పరీక్షలకి మీరు సిద్ధమై ఉండండి అని పోలీసులతో ఆ అఘోరి అన్నాడు. ఈ మొత్తం ఘటన పోలీసుల్ని సందిగ్ధంలో పడేసింది. చివరగా ఆ అఘోరి పోలీసులతో, ఈ లాకెట్ యొక్క శక్తిని అనుభవించటమన్నది ఇప్పుడిక మీ హక్కు, నాకు ఆ లాకెట్కు ఇక ఏమీ సంబంధం లేదు అని అన్నాడు. లాకెట్ని ఏం చేసినా మీరే చేయాలి. లాకెట్ నుంచి వస్తున్న వెలుగుతో అక్కడి వాతావరణం పూర్తిగా ఇంకా రహస్యమైన రీతిలో మారిపోతూ ఉంది. ఉరుములు మెరుపులతో గాలి వీస్తూ కళ్ల ముందు జరుగుతున్న దాన్ని చూసి అక్కడున్న పోలీసు అధికారులకి భయం స్టార్ట్ అయింది. ఇంకా ముందు ముందు ఏం జరగబోతోందో తెలియక లోలోపల అందరూ భయపడుతున్నారు. అయితే అక్కడున్న కొందరు పోలీసు అధికారుల చెవుల్లో ఏదో అర్థం కాని భాష్యంలో మంత్రాలు వినిపిస్తున్నాయి అని అనడంతో ఆ అఘోరి శక్తి జాగృతమైంది, ఇక మీరు దాన్ని ఆపలేరు అని అన్నాడు. కొద్దిసేపటి తర్వాత ఆ లాకెట్ నుంచి వచ్చిన వెలుగుతో ఒక్కసారిగా అక్కడున్న పోలీసు అధికారులు కళ్ళు మూసుకున్నారు. ఒక్కసారిగా వారందరూ కళ్ళు తెరవగానే నాలుగు దిక్కులా సరికొత్త ప్రపంచమనేది ఆవిష్కృతమైంది. ఒక పోలీస్ అధికారి దట్టమైన అడవిలో ఉన్నట్టు అతన్ని ఏదో అదృశ్య నీడ అతని వెంబడి నడుస్తున్నట్టు అనిపించింది. ఇంకొక పోలీస్ అధికారికి ఏదో చాలా పెద్ద సొరంగంలో ఇరుక్కున్నట్టు అనిపించింది. అతని శ్వాస అతనికి ఒక భారీ శబ్దంలా వినిపిస్తోంది. మొత్తం ఆ లాకెట్లో ఇప్పటివరకు దాగున్న శక్తి అంతా అక్కడున్న వాతావరణాన్ని తన కంట్రోల్లోకి తీసుకుంది. అయితే అక్కడున్న పోలీసు అధికారులు ఆ లాకెట్ని తిరిగి ఆ అఘోరీకి ఇవ్వబోగా ఒక్కసారిగా పెద్ద ఎత్తున ఆకాశంలో ఉరుములు మెరుపులు అనేవి రావడం మొదలైంది. మళ్లీ ఒక్కసారి ఆ లాకెట్ నుంచి భారీగా వెలుగు రావడంతో ఒక్కసారిగా ఆ లాకెట్ గాల్లోకి లేచి సడన్గా మాయమైపోయింది. వెంటనే ఆ అఘోరి, ఇప్పటిదాకా మీ వద్ద ఉన్న శక్తి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, మళ్లీ ఎక్కడికో ఏదో ఒక ప్లేస్లోకి ఈ శక్తి చేరింది అని పోలీసులతో అన్నాడు.
అఘోరి అన్న మాటలతో పోలీసులకి ఇంకా భయం మొదలైంది. అయితే అక్కడున్న ఒక పోలీసు అధికారికి ఇదేదో కల్లాగా అనిపిస్తోంది, జరుగుతోంది నిజమేనా అనే ఫీలింగ్లో ఉన్నాడు. ఇంకా ఆ అఘోరిని ఏదో అనుమానం దృష్టితోనే చూస్తున్నాడు. అఘోరి పోలీసులతో, నాకు అర్థమైంది, మీ కళ్ల ముందు జరిగిందాన్ని మీరు పూర్తిగా నమ్మడం లేదు. అసలు ఆ శక్తి ఏంటో తెలియాలంటే మీరు నాతో రావాలి, మీ లోపల ఆ శక్తి అనేది ప్రవేశించింది అని అన్నాడు. పోలీస్ అధికారి కుమార్ అఘోరీతో, ఇప్పుడు మేం తప్పకుండా రావాలా, రాకుంటే ఏమవుతుంది అని అనగా, రాకుంటే మీ లోపల ప్రవేశించిన శక్తే మిమ్మల్ని తీసుకెళ్తుంది, ఆ తర్వాత మీరేం చేయడానికి ఉండదు, మీ కంట్రోల్లో ఏమీ ఉండదు, అందుకే మీరు నాతో రావాలి అన్నాడు. పోలీస్ అధికారి కుమార్ అఘోరీతో, మీతో ఇప్పుడు ఎక్కడికి రావాలి అని అనగా, నేను మిమ్మల్ని తీసుకెళ్లే దారి అంతా చాలా కఠినంగా ఉంటుంది, మీ ఆత్మల్ని మీరు బయటపెట్టాల్సి ఉంటుంది, ఇప్పటిదాకా మీరు చూసిన ఆ శక్తి యొక్క జన్మస్థానం అది అన్నాడు. పోలీస్ అధికారులు కూడా వినడానికి కూడా బావుంది, ఒకసారి చూసొద్దామని అనుకుని సరే అని అన్నారు. ఇక అఘోరీ వారిని ఒక దట్టమైన అడవిలోకి తీసుకెళ్లాడు. ఆ అడవిలో ముందు అఘోరీ నడుస్తుండగా అఘోరీ వెనకాల పోలీస్ అధికారులు నడుస్తున్నారు. అలా వెంటే నడుస్తూ వెళ్తుంటే మొత్తం చీకటి బాగా అవుతోంది. చెట్ల నుంచి వింత వింత శబ్దాలనేవి వినిపిస్తున్నాయి. ఆ శబ్దాల్ని వింటుంటే వారికి బాగా భయం మొదలైంది. మనం చేస్తున్నది కరెక్టేనా, తప్ప, వెనక్కి వెళదామా అని అందులో ఉన్న కొంతమంది పోలీస్ అధికారులు అనుకుంటుండగా ఇన్స్పెక్టర్ కుమార్ వారి వద్దకొచ్చి వెనక్కి వెళ్లేదే లేదు అని అనడంతో వారిలో ధైర్యం పెరిగింది. పోలీసులతో అఘోరి, మీరు వెనక్కి అస్సలు వెళ్లలేరు, మీరు ఖచ్చితంగా ముందుకు నడవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు అన్నాడు. ఇక వారందరూ సరే అని అనుకుని అడవిలో వెళుతున్న కొద్దీ ఏదో ఒక కొత్త ప్రపంచంలోకి వెళుతున్నట్టు వారికి అనిపిస్తోంది. అక్కడ గాల్లో వింత వాసనొస్తోంది. దట్టమైన చెట్లు కావడంతో సూర్యరశ్మి అన్నది భూమిని తాకడం లేదు. అడవిలో ఎంతటి నిశ్శబ్దత ఉంది అంటే పోలీసుల అడుగుల శబ్దం వారికే గట్టిగట్టిగా వినిపిస్తోంది. అలా వెళుతూ ఉండగా అడవిలో చాలా వింత వింత శబ్దాలనేవి బాగా వినిపిస్తున్నాయి. అయినా సరే పోలీసు అధికారులు చాలా ధైర్యంగా ఆ దట్టమైన అడవిలో నడుస్తూనే ఉన్నారు. ముందు నడుస్తున్న అఘోరి పోలీసు అధికారులతో, ఏమీ భయపడకండి, ఇది ఇంకా ప్రారంభం మాత్రమే, ఇంకా చూడాల్సింది చాలా ఉంది, ఇదంతా ప్రాచీన తంత్ర విద్యలకు స్థానమని అన్నాడు. అలా వెళుతూ ఉండగా చెట్ల కొమ్మలు చాలా ఫాస్టుగా ఊగుతూ ఉన్నాయి. కొద్దిసేపు వరకు నడిచాక ఒక పురాతన కోటనేది వీరికి కనిపించింది. ఆ పురాతన కోట వద్దకి చేరుకున్నాక పోలీసు అధికారులతో, మీకు లాకెట్లో కనిపించిన శక్తి యొక్క స్థానం ఇక్కడే అన్నాడు. ఆ కోటలో దీపాలు పెద్దగా వెలుగుతున్నాయి. అఘోరి పోలీసు అధికారులతో, ఇక్కడి నుంచి మీకు అసలు పరీక్ష అనేది మొదలవుతుంది అనడంతో పోలీసు అధికారులు ఒకరి ముఖాల్ని ఒకరు చూసుకుంటున్నారు. అయితే మట్టి దీపాలు వెలుగుతున్న ఈ పురాతన కోట మధ్యలో ఒక బండరాయి ఉంది. ఆ బండరాయిలో కొంచెం వెలుతురనేది ప్రకాశిస్తోంది. ఇక అఘోరి ఆ బండరాయి ముందు కూర్చుని గట్టిగా మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు. అఘోరి మంత్రాలు చదువుతుండగా ఆ బండరాయి లోపలున్న వెలుతురంతా మరింతగా ప్రకాశిస్తోంది. మట్టి దీపాలు కూడా ఇంకా భారీగా వెలగడం మొదలైంది. అలా మెల్లమెల్లగా వెలుతురన్నది ఆ కోటంతా వ్యాపించింది. అక్కడ అసలు ఏం జరుగుతోందో ఆ పోలీసు అధికారులకు ఏమీ అర్థం కావడం లేదు.
అయితే అఘోరీ మాత్రం అక్కడ ఉన్న బండరాయి వద్ద పెద్ద పెద్దగా మంత్రాలు ఉచ్చరిస్తుండగా నాలుగు దిక్కులా వాతావరణం మొత్తం మారిపోతూ ఉంది. అప్పటి వరకు బండరాయిగా ఉన్నది మొత్తం అగ్నిగోళంలా మారిపోతోంది. అఘోరీ చదువుతున్న మంత్రాల్ని బట్టి పోలీస్ అధికారులకి అఘోరీ ప్రాచీన తంత్ర విద్యల్ని తట్టిలేపుతున్న ఫీలింగ్ అనేది కలిగింది. ఇక అక్కడ ఉన్న ప్రాచీన కోట కింద ఉన్న నాలుగు పిల్లర్ల వద్ద ఉన్న నాలుగు మట్టి దీపాలు వేరే ఆకృతిగా రూపుదిద్దుకున్నాయి. ఆ ఆకృతి అనేది ఒక దివ్య శక్తి రూపంలో మారిపోయింది. ఆ దివ్యశక్తి అనేది పోలీస్ అధికారుల వద్దకొస్తూ ఉంది. కానీ పోలీస్ అధికారులు మాత్రం ఆ దివ్యశక్తి అలా వస్తూ ఉండడంతో మెల్లమెల్లగా అడుగులు వెనక్కి వేస్తున్నారు. అలా వెనక్కి వేయడాన్ని చూసిన అఘోరి పోలీస్ అధికారులతో, అది మీలో ఉన్న దివ్యశక్తే, అది మీలో చేరడం ఖాయం, మీరు దాని నుంచి తప్పించుకోవడం అన్నది అసాధ్యమన్నాడు. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరిప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.